వర్క్ చేశాం. తర్వాత ఇంతమంది కలిసి వర్క్ చేసే వచ్చేటప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా సాల్వ్ చేశారో నేను చెప్పలేను. ఇది ఎట్లాగా Chandra Latha పుస్తకం నేను ట్రాన్స్లేట్ చేయటం అయ్యిందంటే, సత్యవతి గారి పుస్తకం రత్నాసాగర్ వాళ్ళు వేసినప్పుడు అందులో 2 కథలు నేను అనువాదం చేసినవి వచ్చినాయి. ఆ బుక్ చూసినప్పుడు బాగా తీసుకొచ్చారు వీళ్ళు, బాగుంది అనుకున్నాను నేను. ఆ తర్వాత కొద్ది రోజులకి ఉమా శ్రీధర్ ఇనాక్ గారి పుస్తకం ట్రాన్స్లేట్ చేసినప్పుడు వాళ్ళు నన్ను బ్లర్బ్ రాయమని అడిగారు. బ్లర్బ్ రాయమని అడిగినప్పుడు అది రాస్తే వెంటనే అది వేసుకున్నారు. వేసుకున్నప్పుడు వాళ్ళు అడిగితే మీరు ప్రాజెక్ట్ పెట్టుకోండి, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే కనుక తప్పకుండా వేస్తారు. అనువాదకులకి ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ఇంట్లో చేసుకొని కూర్చుని వెయిట్ చేస్తే ఏమీ జరగదు. ఒక ఏదైనా సరే మీ దగ్గర కనుక ఇలాగా ఫలానా వాళ్ళు పబ్లిష్ చేస్తారు అనుకున్నప్పుడు చేయడానికి ఉత్సాహం ఉంటుంది. అది తప్పకుండా వేరే భాషలోకి మంచి ఫామ్లో వెళుతుంది. తర్వాత చాలామంది అడుగుతారు అనువాదం చెయ్యండి అని. తర్వాత గడప దాటని అనువాదాలు మనకి ఏమీ చేయలేము, ఎందుకంటే బాగా రీచ్ ఉన్న పబ్లిషర్, తర్వాత వాళ్ళంతా వాళ్ళు అది ఎక్కడికైనా తీసుకెళ్ళగల పబ్లిషర్స్ అయితే ఉపయోగం. తర్వాత తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగులోనే చదువుకోమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.